మిత్రులందరికీ నమస్కారం. నేను శివరుద్ర సాధు. యావత్ భారతదేశంలో జరుగుతున్న ఈ మహా కుంభమేళా విషయ వివరణ మరోసారి చాలామంది సందర్భాన్ని తీసుకొని ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. గడిచిన ఈ నాలుగు ఐదు రోజుల్లో మేము ఇక్కడే ఉండడం చేత జరుగుతున్న విషయ వివరణలు మీ అందరికీ అందజేయాలన్న ఒక ఆలోచన చేశాము. ముఖ్యంగా వృద్ధులు, ఆడవాళ్ళు, చిన్నపిల్లలు ఉన్న భక్తులు రాకూడదు. ఇక్కడ ఈ మహాకుంభమేళ విషయ వివరణ సుమారు వంద కిలోమీటర్ల వరకు వాహనాలని నిలిపేశారు ఇక్కడ ఉన్న అధికారులు, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం. మరియు అలా నిలిపేసిన వాహనాలకి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ భోజన వసతులు వసతులు చాలా చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. చాలా దూరం నుంచి వస్తున్న వాళ్ళు ఇరవై నాలుగు గంటలైతే కానీ ఒక బండి ముందుకు కదులుతలేదు. తదుపరి నిర్ణయాలు ప్రభుత్వం ఇంకా ఎలాంటి వసతులను ఏర్పాటు చేయాలన్న ఆలోచనలో ఉన్నది అన్నది ఒక సమాచారం. మరియు ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే అయోధ్యకి వెళ్లాల్సిన భక్తులు ఎవరైతే కుంభమేళకి వచ్చిన తర్వాత వెళ్తున్నారో అది విరమించుకోవాల్సిందిగా ఒక మనవి. అక్కడి నుంచి సుమారు నూట ఇరవై కిలోమీటర్లు అయోధ్య మరియు కాశీ నూట పన్నెండు కిలోమీటర్లు. ఈ రెండు ప్రాంతాలకి వెళ్ళాలన్న ఆసక్తి గలవారు సుమారు రెండు రోజులు మూడు రోజులు ట్రాఫిక్లోనే నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాంటి పరిస్థితిని మీరు అందరూ ఆలోచన చేసి మహాకుంభమేళకు మాత్రమే వచ్చి ఈ యొక్క అమృతమైన శుభదినాన్ని మీరందరూ మీ జీవితంలో ఒక లక్ష్య సాధనగా పెట్టుకొని వచ్చి మళ్ళీ వెనుక ప్రయాణం ఇంటికి చేయవలసిందిగా కోరుతున్నాము. ఒకవేళ ఖచ్చితంగా తప్పదు మేము రావాలి అని అనుకుంటే అందరూ పన్నెండవ తారీఖు తర్వాత, అంటే ఈ పౌర్ణమి తర్వాత మీరందరూ తిరుగు ప్రయాణమా లేకపోతే ఇక్కడ నుంచి కుంభమేళకు వచ్చే ప్రయాణమా అనేది ఆలోచన చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇలాంటి ప్రయత్నాలు ఒక వారం రోజుల వరకు మీరందరూ ఎలాంటి సౌకర్యాలు ఉన్నా కూడా విరమించుకోవాల్సిందిగా కోరుతున్నాము. కుటుంబాలతో వస్తున్న వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఈ యొక్క జనసంద్రోహాన్ని, జన సముద్రాన్ని తట్టుకోలేక అధికారులు కూడా చాలా చాలా ఆలోచనలతో ఉన్నారు. సుమారు నలభై మందికి పైగా ప్రాణాలు పోయి ఎందరో గాయాల పరిస్థితిలో కనబడ్డారు. చిన్న పెద్ద కారణాల చేత భక్తులకి చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. మహాకుంభమేళ త్రివేణి సంగమానికి చేరుకోవడానికి సుమారుగా ఎంత లేదన్నా కూడా మనం ఇక్కడ నుంచి పంతొమ్మిది పద్దెనిమిది కిలోమీటర్లు నడవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి అలాంటి పరిస్థితిని మీరందరూ ఆలోచన చేస్తారని ఒక చిన్న ప్రయత్నంగా మీ అందరికీ విషయాన్ని అందించాను. ఈ ప్రయత్నంలో మీరందరూ ఈ మహామంగళ స్నానాలని కొంచెం ఆలోచన చేసి రావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము మిత్రులారా.